కారు దిగి కాషాయం కప్పుకున్న మాజీ ఎమ్మెల్యే యూటర్న్ తీసుకోబోతున్నారా? మళ్లీ గులాబీ కండువా కప్పేసుకోవడానికి ఉవ్విళ్ళూరుతున్నారా? ఆల్ సెట్ అయినా టైం కోసం ఎదురు చూస్తున్నారా? ఎవరా మాజీ ఎమ్మెల్యే? ఆయన బీఆర్ఎస్ ప్రవేశం ఎందుకు ఆలస్యమవుతోంది? పదేళ్ల పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా కొనసాగి లోక్సభ ఎన్నికలకు ముందు బీజేపీలో చేరిన వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే Aroori Ramesh యూటర్న్ తీసుకోబోతున్నారన్న చర్చ జరుగుతోంది ఉమ్మడి వరంగల్ జిల్లాలో. కాషాయ కండువా వదిలేసి తిరిగి కారెక్కేందుకు జోరుగా ప్రయత్నిస్తున్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గంలో బీజేపీ నుంచి లోక్సభ బరిలో నిలిచిన ఆరూరి ఆ ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాల్లో సరిగా పాల్గొనడం లేదట. బయట కూడా అంత యాక్టివ్గా తిరగకపోవడంతో ఇక పార్టీ మారతారన్న ప్రచారం ఊపందుకుంది. ఇప్పటిదాకా మాజీ ఎమ్మెల్యే వైపు నుంచి ఎలాంటి ప్రకటన వెలువడకున్నా స్థానిక సంస్థల ఎన్నికలకు కాస్త అటు ఇటుగా ఆయన పార్టీ మారడం ఖాయమని మాత్రం మాట్లాడేసుకుంటున్నారు స్థానికంగా. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం అభ్యర్థిగా స్టేషన్ ఘన్పూర్లో పోటీ చేసి ఓడిపోయిన రమేష్ తెలంగాణ ఏర్పడ్డాక బీఆర్ఎస్ నుంచి వర్ధన్నపేటలో పోటీ చేసి గెలిచారు. గులాబీ పార్టీ తరపున రెండుసార్లు మంచి మెజార్టీతో విజయం సాధించిన ఆరూరి రమేష్ అంచనాలు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తల్లకిందులయ్యాయి. ఇక ఆ తర్వాత బీఆర్ఎస్ తరపునే ఎంపీ పోటీ చేయాలని అనుకున్నారు. కానీ ఆ సీటును పార్టీ అధిష్టానం కడియం కావ్యకు డిసైడ్ చేయడంతో నొచ్చుకున్న ఆరూరి నాటకీయ పరిణామాల మధ్య బీజేపీలో చేరారు. అనుకున్నట్టుగానే ఆ పార్టీ నుంచి ఎంపీ టికెట్ తెచ్చుకుని వరంగల్ లోక్సభ బరిలో నిలిచినా విజయం దక్కలేదు. క్షేత్రస్థాయిలో ఆయనతో పాటు అనుచరులపై ఉన్న వ్యతిరేకత మైనస్ అయినట్టుగా అప్పట్లో చెప్పుకున్నారు. ఆ తర్వాత కూడా కొంతకాలం బీజేపీ జిల్లా నేతలు, కార్యకర్తలతో టచ్లో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే. కానీ ఈ మధ్యకాలంలో పార్టీ కార్యక్రమాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నట్లుగా తెలిసిందే. పార్టీ హైకమాండ్ ఆదేశాలతో మహారాష్ట్ర ఎలక్షనీరింగ్లోకి వెళ్లి వచ్చినా జిల్లాలో మాత్రం బీజేపీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నట్టుగా టాక్ నడుస్తోంది. ఆరూరికి సమాచారం ఇచ్చినా ఏ కార్యక్రమానికి హాజరవడం లేదని బీజేపీ నేతలు చెప్తున్నారంటే ఇక ఆయన పార్టీకి దూరంగా జరిగినట్టే అని భావించాల్సి ఉంటుందని అంటున్నారు విశ్లేషకులు. అదే సమయంలో బీఆర్ఎస్ ముఖ్య నేతలతో టచ్లోకి వెళ్లినట్లుగా ప్రచారం మొదలైంది. హరీష్ రావుతో అనుబంధం ఉందని, ఆ లింకుతోనే కేటీఆర్ను కూడా కలిసి మాట్లాడారని చెప్పుకుంటున్నారు స్థానికంగా. కేటీఆర్ కూడా ఓకే అన్నా kcr హోల్డ్లో పెట్టారని, వేచి చూద్దాం, సమయం వచ్చినప్పుడు నిర్ణయం తీసుకుందామని చెప్పడంతో ఆ ఉద్దేశంతోనే ఆరూరి బీజేపీకి దూరం జరిగి ఉండవచ్చని అనుకుంటున్నారు. మొత్తంగా ఆరూరి రమేష్ యూటర్న్ ఖాయమని, స్థానిక సంస్థల ఎన్నికల టైంకి ఆయన తిరిగి గులాబీ కండువా కప్పుకోవచ్చని ప్రచారం జరుగుతోంది. వర్ధన్నపేట నియోజకవర్గంలో ఇంతవరకు బీఆర్ఎస్ నేతలెవరూ ఆయన స్థానాన్ని భర్తీ చేయకపోవడంతో ఇక పెద్దగా అడ్డంకులేవీ ఉండకపోవచ్చని అనుకుంటున్నారు. ఇక నియోజకవర్గాల పునర్విభజన జరిగినా ఇబ్బందులు తలెత్తకుండా వ్యూహాత్మకంగా అందరినీ కలుపుకుని పోయే ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసిందే. బయట ఇంత చర్చ జరుగుతున్నా ఆరూరి వైపు నుంచి మాత్రం ఇంకా క్లారిటీ లేదు.